కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం కొండతిమ్మాపురం గ్రామంలో కృష్ణాష్టమి సందర్భంగా గోవులతో ఉట్టి కొట్టించే వేడుక ఘనంగా నిర్వహించారు. లింగంపర్తి కొండతిమ్మాపురంలో గల నాడిపతి గోశాల ఆవరణలో శ్రీకృష్ణుని జన్మదిన సందర్భంగా నాడిపతి మీనియేచర్ ఆవులతో ఉట్టి కొట్టించడం పలువురిని ఆకర్షించింది. ఈ ఉట్టి కొట్టడానికి సుమారుగా వంద మీనియేచర్ మైక్రో గోవులు పాల్గొనడం జరిగింది. సహజంగా ఈ ఉట్టి కొట్టడం అనేది మనుషులతో చేస్తాము, ఇది సహజమే. కానీ శ్రీకృష్ణ భగవానుడికి అత్యంత ప్రీతిపాత్రమైన ఆవులే స్వయంగా ఉట్టి కొట్టడం అనేది ఈ భూమండంలో ఇదే మొదటిసారి. గోమాత అంటేనే కృష్ణుడు అవతారం. అలాంటి ఈ గోమాతల ఆవరణ నాడిపతి గోశాలలో సుమారు మూడు వేల ఆవుల గల ఆవరణలో ఆ ఉట్టి కొట్టడం జరిగింది. గోమాతలతో పాటు ఈ కార్యక్రమంలో చిరంజీవి లిఖిత కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పాలుపంచుకుంది. ఈ కార్యక్రమంలో డాక్టర్ పి కృష్ణరాజు, మీనియేచర్ ఆవుల సృష్టికర్త, నాడిపతి వైద్యుల ఆధ్వర్యంలో ఈ రోజున అత్యంత వైభవంగా కృష్ణాష్టమి వేడుకలు జరిగాయి.
అట్లే ఇస్తున్నారు. నేను ఎవరికి కొట్టరా? ఇప్పుడు కొట్టండి ఇప్పుడు.
దానిలో కొంచెం
దాన్ని ఇలా
చాలా ప్రమాదం అండి. ఇప్పుడు వచ్చిన చాలా డేంజర్. అక్కడ మూడు ఉందండి, బయటకు వచ్చాయంటే ఇంకా అక్కడికి వెళ్తే ఇంకా అన్యాయం అండి. పూర్వకాలం అయితే అందరూ
మళ్ళీ పైకి లాగండి. ముందు తీసేయండి. కాకర్ గారు, కాకర్ గారు, ఇది అది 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 అది
సందర్భంగా కృష్ణరాజు గారు మెయింటైన్ చేస్తున్నటువంటి నాడిపతి గోశాలకు రావడం జరిగింది. ఇక్కడ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు వినూత్నమైనటువంటి పద్ధతిలో చాలా బాగా జరుపుతున్నారు. కృష్ణుడు గోపాలకృష్ణుడు అంటారు, అంటే గోవుల్ని చాలా ప్రేమించేవాడని చెప్పి ఈయన కృష్ణరాజు గారు అని పేరు పెట్టినందుకు ఈయన కూడా గోవుల్ని ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అనేక రకాలైనటువంటి ఆవుల్ని మినియేచర్ ఆవుల కింద, చిన్న చిన్న ఆవుల కింద తయారు చేసి ఇక్కడ ప్రతి ఏడాది ఈ విధంగా శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుతూ ఉంటారు. ఇవి విషయం ఏంటంటే కృష్ణుడికి ఇష్టమైన పద్ధతిలో జరపాలి అనే ఉద్దేశంతో గోవులే వచ్చి ఉట్టి కొడుతున్నాయి అనమాట అండి. ఎక్కడైనా ఏం జరుగుతూ ఉంటుందంటే సాధారణంగా ఆ యాదవ కులంలో పుట్టినటువంటి వాళ్ళ చేత ఉట్టి కొట్టించడం అనేది జరుగుతూ ఉండేది. కానీ ఇక్కడ అలా కాకుండా సాక్షాత్తు కృష్ణుడే వచ్చి ఉట్టి కొట్టాలి అనే అభిప్రాయంతో గోవులకి ఆ,
కృష్ణాష్టమి సందర్భంగా మరి కృష్ణుడు అంటే గోవు, మరి గోవు అంటే కూడా చంద్రుడితో సమానం. ఇవాళ మనకి మరి కుక్కలు ఏవైతే మనం ఇంట్లో చేర తీసుకొని మన పక్కల మీద వేసుకుంటున్నామో అటువంటి తరుణంలో ఇవాళ కృష్ణంరాజు గారు మరి ఎంతో వ్యయ వ్యయ ప్రయాసలు కూర్చి ఒక చిన్న ఆవు సైజు, ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇచ్చి మన ఇంటిలో మన తల్లి, మన చెల్లి, మన పిల్లల్లాగా మరి మనం పోషించుకునే మార్గంలో ఆయన మనందరికీ కూడా ఈ ప్రసాదిస్తున్నందుకు మనం ఎంతో ఈ భారతీయులు అంతా కూడా రుణపడి ఉంటారు. మరి.